పెట్టు. మ్యాక్సిమం రోడ్ల డ్యామేజ్ అంతా ఇప్పుడు డిజాస్టర్లో పెట్టు.
ఆపరేషన్ నడిచింది సార్. సో వాళ్ళు ట్వెల్వ్కి they were able to reach the spot sir. He reach
Preparatory work చేసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది. అంటే
death అయినాయి sir, ten thousand poultry.
ఏ చక్రవర్తిని లోపల ఉండమని కలెక్టర్ గారు ఒకసారి చీఫ్ సెక్రటరీ గారికి కలుపుకోమని పెట్టు. పోలీస్ డిపార్ట్మెంట్ దీంట్లో వాడండి. ఇమీడియట్గా ఫస్ట్ రెస్క్యూ టీమ్ కింద మీరు రీచ్ అయ్యేది వాళ్ళని చేయండి.
ప్లేస్లో కట్టాలి సార్. అది డౌన్లో ఉండడం వల్ల మొత్తం మునిగిపోయింది.
ఏరియా చూసుకొని Complete కొత్త దానికి శాంక్షన్ ఇవ్వు.
That has to be shift. Yes sir, collector గారు మార్నింగ్ డిస్కస్ చేశాం సార్. అది షిఫ్ట్ చేస్తేనే బెటర్ సార్.
నగరాలకి మంచినీళ్ళు ఇవ్వడానికి మాత్రమే వాడతాం సార్ మేము సింగూరులో.
ఓ drinking water, okay.
కాబట్టి ట్వంటీ టీఎంసీ అనేది మినిమం స్టోరేజ్ ఉంచలేదు అనుకోండి, మళ్ళీ మనకి ఎండాకాలంలో మంచినీళ్ళు దొరుకుతలేవు అనే ఒక సమస్య రావడానికి ఆస్కారం ఉంటుంది సార్.
డిపార్ట్మెంట్ టీమ్స్ పంపాలి కదా. Then what is the problem then? A whatever it is.
Is likely to breach అంట. No, I know, I know. I, I'm just giving the phone to C M. You just speak to him. One minute. One minute.
Oh almost eight nine T M C,
Almost twelve T M C.
twelve T M C ఇది అవుతుంది. మరి ట్వెల్వ్ టీఎంసీ ఇది అవుతుందంటే నీకు రబీలో బాగా చాలా ఎఫెక్ట్ అయింది కదా.
అప్పుడు ఇవ్వరు సార్ మాకు. మాకు ఫోర్ టీఎంసీ అలాట్మెంట్ ఉంది sir. So two two point five ఇస్తారు sir. So twenty one thousand acres వరకు దాని మీద డిపెండెంట్ అయి ఉంది సార్.
మరి ముందు నుంచే మీరు
కొద్దిగా కూడా నీళ్ళు
దాంట్లో దాంట్లో నాది ఒక రిక్వెస్ట్ ట్వంటీ టీ
ఫార్మర్స్ని అలర్ట్ చేయడము చూడండి. వీటన్నిటిని కూడా ఈ టైంలో మీరు అసెస్ చేస్తే డిజాస్టర్లో మనం ఎక్స్పెండిచర్ బుక్ చేయడానికి ఉంటుంది. మీరు దీని తర్వాత ఆరు నెలలకు ఎప్పుడో ప్రపోజల్ తెచ్చుకుంటే అది నార్మల్ మన దీంట్లో ఉంటుంది.
నార్మల్ యూరియానేమో వాళ్ళు ఇట్లా చల్లేస్తారు సార్. ఒక ఎవరైనా ఒకరికి చెప్తే ఆయన ఇట్లా చల్లుకుంటూ వెళ్ళిపోతారు.
వాళ్ళు చల్లుకుంటూ పోతారు.
ఇదేమో అది మనం ఒక మెషిన్ కొనుక్కొని ఆ పిచికారీ చేయాలి సార్.
అవును,
సో అంటే వాళ్ళు ఆ, ఆ, మొత్తం తిరగాలి సార్, టోటల్ తిరగకుండా కొట్టాలి. కొద్దిగా లేబర్ ఇంటెన్సివ్ అని, ఎందుకు ఇదంటే ఉట్టిగా ఇట్లా జల్లేయచ్చు అనేది.
ఏదో డ్రోన్స్ లేవా? డ్రోన్ లాగా చేయనీకి లేదా?
ఆ, ఇప్పుడు అది డ్రోన్స్తోనే ఇప్పుడు ఇప్పుడు ట్రై చేస్తున్నారు.
కాదన్న, ఇక్కడ డ్రోన్తో డ్రోన్తో దాన్ని కొట్టలేము.
కొట్టలేమా?
కంపల్సరీ మనం పాత రోజులలో ఎండ్రిన్ కొట్టినట్టు
ఓ పాతకాలంలో కొట్టి
అట్లా చేసుకోవాలి సార్.
జబ్బకేసుకొని జబ్బకేసుకొని ఇలా ఇలా కొట్టేది.
చేసేదా?
డ్రోన్స్తో కూడా చేయొచ్చు సార్.
ఓకే,
అది కూడా ఇప్పుడు డ్రోన్స్ చాలా
సెపరేట్గా పంపించి మీరు ఆ స్టోరేజ్ని కంపల్సరీ సింగూర్ని చేయకపోతే హైదరాబాద్ ఎండాకాలంలో మనం మంచినీళ్ళు తట్టుకోవడం ఒక ప్రాబ్లం వస్తుంది సింగూర్.
అదే సార్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జ్యూరిస్డిక్షన్.
కరెక్టే. ఎవరైనా సరే ఓవరాల్గా ఇంజనీర్ అంటే ఇటు side there are two things. దాని కెపాసిటీ ట్వంటీ ఎయిట్ నువ్వు నింపుతున్న.
ఎఫెక్ట్ పడ్డది సార్. బట్ నిన్న కంటిన్యూస్ కూడా మార్నింగ్ నుంచి రెయిన్ఫాల్ పడుతూనే ఉంది సార్. ఒక లెవెన్ మండల్స్ మనకి heavy rainfall more than hundred mm వచ్చింది సార్. ఒక టూ మండల్స్లో two hundred mm above rainfall and Haveli Ghanpur mandal sir దీని పక్కన అది త్రీ హండ్రెడ్ థర్టీ ఎంఎం వచ్చింది సార్.
ఓకే,
సో ఈ హవేలీ గన్పూర్లోనే మనకి ఎక్కువ కూడా రోడ్స్ అంతా బ్రీచ్ అయినాయి సార్, కల్వర్ట్స్ బ్రీచ్ అయినాయి. సో మనకి దూప్ సింగ్ తాండా అనేసి ఒకటి ఉంది సార్. అది ఎప్పుడు కూడా అక్కడ ఒక అండర్ కన్స్ట్రక్షన్ బ్రిడ్జ్ ఉంది సార్. ఎప్పుడు కూడా వర్షం వచ్చినా కూడా ఆ బ్రిడ్జ్ ఓవర్ఫ్లో అవుతుంది.
అంటే because ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్తోనే పోయిన దాని కింద చేసి దాని పర్మనెంట్ సొల్యూషన్ కింద లో లెవెల్ కాజ్వేలు కట్టే బదులు హై లెవెల్ బ్రిడ్జిలు కట్టడానికి ఏమేమి అవసరం ఉందో దాంట్లో పెట్టాలి. దాంట్లోనే శాంక్షన్ చేసి, అంటే ఓల్డ్ స్కూల్స్ ఏమైనా ఉంటే డిఓలను వాళ్ళని కూడా అలర్ట్ చేసి స్కూల్ టీచర్లను కూడా Collapse condition ఏమైనా ఉంటే జాగ్రత్త.
Yes sir. Yes sir. Yes sir.
ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏదైనా జరిగిందని అంటే
Sir, yes sir. అందుకనే ప్రికాషన్ మీద ఈ రోజు రేపు కూడా హాలిడే పెట్టింది సార్.
జాగ్రత్త ఇచ్చేయండి.
అసెస్మెంట్ కూడా మొత్తం మా స్కూల్స్ దాంట్లో కూడా టోటల్ అసెస్మెంట్ చేస్తున్నాం సార్. ట్వంటీ సిక్స్ ట్యాంక్స్ మనకి బ్రీచ్ అయినాయి సార్. ట్వంటీ సిక్స్ ట్యాంక్స్ ఒక టూ రీస్టోర్ చేస్తాం. ఎస్ సార్, దాని ప్రకారం
ఆ జియో తీసుకొని ఇమ్మీడియట్గా ఇది చేసేసి దాని ప్రకారం చేయండి.
Yes sir. మనము నిన్న పోచారం డ్యామ్ కొద్దిగా పోచారం ప్రాజెక్ట్ కొద్దిగా రిస్క్గా ఉండేది సార్. సో ఆ ఎఫెక్టెడ్ విలేజెస్ని ముందు జాగ్రత్తగా ఫోర్ హండ్రెడ్ మందిని మేము షిఫ్ట్ చేసేసాం సార్. వాళ్ళకి నిన్నటి నైట్ నుంచి మొత్తం అంతా ఫుడ్ అవి ఇవి వాళ్ళు వచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్ ఏరియాలో వాటర్ ఫ్లోయింగ్ అయింది సార్ రోడ్ మీద.
చీఫ్ సెక్రటరీ గారు కలిసి
సో వాళ్ళు బ్రిడ్జ్ పైనకి వచ్చి దాటేస్తాంలే అనేసి ఆటోలో వెళ్ళిపోయినారు సార్.
ఆటోలో పోయిండ్రా?
ఆటోలో ఇద్దరు ఉండే sir, auto driver plus person Medak వద్దామని ట్రై చేసినారు. సో అక్కడ వాళ్ళు చిక్కుకున్నారు సార్, వాళ్ళు చిక్కుకున్నారు. బట్ వాళ్ళకు పోల్ పైకి ఎక్కి ఉండే సార్. సార్ యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు మెదక్లో అలాట్మెంట్ సార్, మెదక్లోనే ఉండే సార్.
వందల యాభై మంది ఉన్నారు.
బట్ అది మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి బిల్డింగ్ కావాలనేసి అంటే మళ్ళీ వాళ్ళని రామాయంపేట షిఫ్ట్ చేసాం sir.
So ఇమ్మీడియట్గా దాని శాంక్షన్ వాళ్ళకి ఏం కావాలనో ఏందో ఇమ్మీడియట్గా నాకు పంపుతే శాంక్షన్ చేయండి.
Yes sir. Yes sir, noted.
ఇమ్మీడియట్గా మీరు ఒక లెటర్ ఇవ్వండి అందుకోసం.
Three fifty students girls degree.
అదే దానికి ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో ఇమ్మీడియట్గా are and B ఏమేమి ఉన్నాయో అవి నోట్ చేసుకోండి. దానికి సపోర్టింగ్ ప్రిపరేటరీ వర్క్ కూడా చేయండి, వీడియోలు కానీ ఫోటోలు కానీ దేని కానీ, ప్లస్ వాటర్ ఫ్లోస్ క్యాలిక్యులేట్ చేస్తే రేపు ఫ్యూచర్లో కూడా ఇంకొకసారి మళ్ళీ వచ్చినా, ఇప్పుడు నువ్వు లో లెవెల్ కట్టినా మళ్ళీ వస్తే మళ్ళీ కొట్టుకపోయింది అనుకో ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దాని పర్మనెంట్ సొల్యూషన్ కింద తీసుకోండి. రెయిన్ఫాల్ ఎంత సెంటీమీటర్ ఎంత మేము వచ్చిందో కూడా చేయండి. ఈ క్లౌడ్ బస్ట్ వీటి వల్ల వస్తున్న ఏవైతే కాంప్లికేషన్స్ ఉన్నాయో ప్రిపేర్ చేయండి.
Yes sir, noted sir.
అంటే ఇప్పుడు సెంట్రల్ నుంచి మనం వీటిని ఏమన్నా థీమ్స్ తెప్పించాలన్నా Basic feedback నువ్వు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇవ్వకుండా ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం ఏమైనా ఫండ్స్ అడగాలంటే మీరంతా బేసిక్ రిపోర్ట్ ప్రిపేర్ చేయాలి.
Yes sir. Yes sir. Yes sir. చేసేసినాం సార్, బేసిక్ రిపోర్ట్ అయితే రెడీ ఉంది సార్.
చేసి మీరు ఒకవేళ ఫిజికల్లీ పోలేనప్పుడు డ్రోన్ ఫ్లై చేసి అయినా కొన్ని ఏరియాస్ని మీరు ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యింది మీరు ఇప్పుడు ఈజీ అవుద్ది తీస్తే కూడా వాళ్ళకి పంపిస్తే they get that sense, అంటే Maximum damage అయింది అనేది.
Yes sir. Yes sir. Yes sir. Yes sir, noted. Yes sir.
ఎందుకంటే ఇప్పుడు ఈ పేపర్ వాళ్ళు వీళ్ళు కానీ వీళ్ళు కానీ
July last వీక్లో వీడియర్స్ మీటింగ్ అయింది. కొత్త ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు వచ్చినారు. ఆ రోజు కలెక్టర్ గారు, నేను, వివేక్ గారు ఎక్స్క్లూజివ్గా యూరియా మీదనే మాట్లాడుకున్నాం. ఆ రోజు కూడా కలెక్టర్ గారు చెప్పారు, ఈ జిల్లాకు సరిపోయేంత వచ్చింది, రావాల్సినంత వచ్చింది, కానీ
చాలా వరకు మన దగ్గర బఫర్ స్టాక్ మనం డిస్ప్లే అంటే ప్లే చేసినాము, ఇది చేసినాం. కానీ పానిక్ బటన్ నొక్కడం ఒకటి, అది ఒక రకమైన ఫియర్ క్రియేట్ చేసి దాన్ని డ్రైవ్ చేస్తూ ఉండ్రు.
రైట్. డ్రై
ఈ మీడియా కూడా దాన్ని మీ మీ దీంట్లో వచ్చినట్టు వాటి అన్నిటిని కూడా ఒకసారి ఆ, చేసుకొని ఇచ్చేయండి.
Yes sir. Yes sir,
అంటే ఇప్పుడు పంట నష్టాన్ని కానీ దీన్ని కానీ మీకు ఫీల్డ్ మీద ఇప్పుడు తీసుకున్న విజువల్స్ రేపు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చే రిపోర్ట్లలో ఇవన్నీ సపోర్ట్ చేస్తే మనం అడిగేదానికి.
yes sir. Yes sir. Yes sir, yes sir.
లేకపోతే ఏమైందంటే వాటర్ అంతా రిసీడ్ అయిపోయిన తర్వాత నువ్వు తీస్తే దాన్ని దాని Impact కూడా వాళ్ళంత అసెస్ చేయలేరు.
Yes sir. అంతే sir.
ఇప్పుడు ఇమ్మీడియట్గా కొంచెం చేసుకొని ఎంగేజ్ చేసి R&B వాళ్ళని కానీ, పంచాయతీరాజ్ వాళ్ళని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ ఫీల్డ్ మీద ఇది చేయరు.
Yes sir. Sir. Yes sir. Yes sir.
తర్వాత మనం ఇమ్మీడియట్గా రిలీఫ్. తర్వాత ఇప్పుడు మనకి అంటే నార్మల్లీ ఇట్లాంటి కెలామిటీస్ దీంట్లో మనుషులు చచ్చిపోయినప్పుడు మనం నష్టపరిహారం ఏమి ఇస్తామో యానిమల్స్ కానీ వీటికి కానీ ఇమ్మీడియట్గా అన్ని రిపోర్ట్ తెప్పించుకొని ఆ లోకల్ కలెక్టర్స్తో మాట్లాడి ఇమ్మీడియట్గా ప్రకటించడం అదంతా చేయడం అంతా కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని నాకు టోటల్ రిపోర్ట్ ఇచ్చేయండి. మనకి ఈవెన్ పంట నష్టం ఇదంతా కూడా ఫస్ట్ రిపోర్ట్ ఇది పంపించేసి సెంట్రల్ టీమ్స్ కూడా రానికే ఇమ్మీడియట్గా లెటర్ ఇచ్చేయండి ప్రైమ్ మినిస్టర్కి డ్రాఫ్ట్ చేయండి సెంట్రల్ సెంట్రల్ టీమ్స్ పంపడానికి. దానికి ఏమేమి వాళ్ళు ఎక్కడెక్కడ ఎంత పడ్డది, ఏమైంది, ఏం సంగతి. మేము ఇప్పుడు మెదక్లో ఉన్నాము. కామారెడ్డిలో వెదర్ సపోర్ట్ చేయలేదు, కామారెడ్డిలో ల్యాండ్ కాలేదు. సో ఇక్కడికి వచ్చిన మెదక్లో మెదక్లో కూడా ఇద్దరు చనిపోయినారు అని చెప్తున్నారు. సో ఈ రోడ్లు, బ్రిడ్జులు, ఆర్అండ్బి వాళ్ళను, పంచాయతీరాజ్ వాళ్ళను, మిగతా ఏమేం ఇది ఉందో అగ్రికల్చర్ నుంచి పంట నష్టం అందరు సెక్రటరీలను ఫీల్డ్ చేసి ఇమ్మీడియట్గా మన దగ్గర నుంచి కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్కి రేపటి నుంచి టీంలు రేపు టీంలను పంపించడానికి ఇమ్మీడియట్గా ఏర్పాట్లు చేయాలి.
ఒకటి ఒకటి
ఒకసారి.
లో ఉన్నా ఈ లోపల ముఖ్యమంత్రి గారు ల్యాండ్ అయినారు, ముఖ్యమంత్రి గారు ల్యాండ్ అయినారు.
So ఇట్లా అన్నిటిని కూడా కంప్లీట్గా తీసి పెట్టారు.